రామకథ రసవాహిని పితృవాక్య పరిపాలన కంటిన్యూషన్ అవుతుంది. తల్లి అయిన కౌసల్య వైపున చూచుచూ, అమ్మా, నా తలపునకు అడ్డు తగిలి నా వ్రతమును భంగపరచవద్దు. నేను ఏమి ఎట్లు జరిగినను అరణ్యముకు పోక తప్పదు. నీవు ప్రేమతో అనుమతించి పంపము, ఆశీర్వదించము అని మోకాళ్లపై వంగి నమస్కరించుచున్న రాముని చూచి తల్లి కుమిలిపోతూ దుఃఖమును మింగుచు రాముని వీపున చేతులుంచి బోరున ఏడ్చుచుండుట రాముడు భరించలేక తల్లి పాదములు పట్టి, అమ్మా, నా మాట పరమసత్యము. వనవాసమునందు నాకెట్టి ఇక్కట్లు సంభవించవు. అత్యంత ఆనందంగా సుఖంగా ఈ 14 సంవత్సరములు గడిపి తిరిగి నేను తమ సన్నిధికి వచ్చి వాలగలను, తమ అభీష్టమును నెరవేర్చగలను. అమ్మా, దశరథుని ఆజ్ఞ నేనే కాదు, నీవు లక్ష్మణ సుమిత్ర భరత శత్రుఘ్నులను సైతం నెరవేర్చవలను, శిరసావహించవలను. ఇదియే సనాతన ధర్మం. తల్లి, మరొక మనవిని మన్నించవలను. నా కొరకే ఏర్పరిచిన సమకూర్చిన సంభావములను నీవు సంతోషంగా సమాన ప్రేమతో భరతునకు రాజ్యాభిషేకం ఇచ్చివేయవలనని ప్రార్థింతును. నాకు అరణ్య రాజ్యము అప్పజెప్పెను. నాన్నగారు అయోధ్య రాజ్యమును భరతునకు అందించును. ఎవరెవరు బాధ్యతను వారు నిర్వర్తించుటే పరమధర్మము. కర్తవ్యమును నిర్వర్తించక కఠినమని తలంచుట పుత్రులకు సరికాదు. తల్లి అయిన నీవు రాముడన్నను భరతుడన్నను భేదం లేక ఇరువురి బాధ్యతలను సక్రమంగా కొనసాగించడని కోరి ఆశీర్వదించుటకే తమ విధి అనెను. కౌసల్యాదేవి రాముని మాటలు ఆలకించుతూ భరించలేని దుఃఖంతో నేలకూలి, నా కొడుక, శరీర సంబంధమును పెంచి పెద్ద చేయనందును నీవు నీ తండ్రి ఎంత పూజ్యుడో నేను అంత పూజ్యురాలనే కదా. అంతేకాక పతికి సతి అర్ధాంగి, అనగా పతిలో ఎడమ భాగము సతి, సతిలో కుడి భాగం పతి. ఈ విధంగా ఒకరిలో ఒకరి అర్ధభాగం సతిపతులు ఉండా నేను దశరథునిలోని అర్ధభాగం అగుట చేతనే నన్ను అర్ధాంగి అని పిలుచుట నీకు తెలియదా? ఈనాడు నీ తండ్రి నీకు ఆజ్ఞ ఇచ్చానని చెప్పుటలో అర్ధ ఆజ్ఞయే కాని పూర్తి ఆజ్ఞ కాదు కదా. మిగిలిన పూర్తి ఆజ్ఞ కావాలనన్న నేను కూడా సమ్మతించినప్పుడే నీవు పరిపూర్ణ ఆజ్ఞను పాటించినవాడు అవుదువే కానీ లేకున్నా అట్టిది ఆజ్ఞ కింద సమకట్టుట సరికాద నీవు కూడాను విచారించవలెను. సర్వధర్మములు తెలిసిన నీవు ఈ ధర్మం కూడా యోచించవలను కదా. తల్లి ఆజ్ఞ లేక ఎట్టి ధర్మము పరిపూర్ణ రూపం ధరించదు కానే కాదు. పితృ ఆజ్ఞ కంటే మాతృఆజ్ఞ ప్రధానము. కని పెంచి పెద్ద చేయని తల్లి గాని తండ్రి కాదు. నవమాసములు తల్లియే భరించకున్న పుత్రుడే లేడు కదా. అట్టి తల్లిని శోకాగ్నిలో వేసి తండ్రి ఆజ్ఞాన్ని నీవు తండ్రికే ప్రాధాన్యం అందించుట నేనేనాటికి అంగీకరించను. ఇది నీకు తగినది కాదు. తల్లికి కొడుకును మించిన ధనము వేరే లేదు. అందున నా బోటి తల్లికి కొడుకే సర్వము.
కొడుకును కడగండ్ల పాలు చేసి పితృఆజ్ఞని దాన్ని అంగీకరించిన నాకు పరమలోక ప్రాప్తి లభించియో ఫలితమేమి? నేను నరకమును అనుభవించినను సరే, నా కుమారుడు నా చెంత నుండినా లేక నేను కుమారుని చెంత నుండినా అంతే చాలు. అదే నాకు సర్వం. రామా, ఇక్కడుండి మాత్రం నేను చేయనదేమున్నది? నా జీవితంలో ఏనాడు నేను సంతోషమును అనుభవించి నోచుకోలేదు. పుట్టింది మొదలు తల్లిదండ్రుల ఆజ్ఞను అనుసరించి కడకు ఎట్టి పతి లభించునో ఎట్లుండునో అని విచారంతో కుములుచుండ పెండ్లి అయ్యను. కొన్ని సంవత్సరములు పుత్రులు లేరని విచారంతో కాలం గడిచిన తర్వాత సవతులతో పోరుబడిని. ఆనాటి మొదలు నేటి వరకు ఆ బాధలు తప్పలేదు. ఏ జన్మ నోము ఫలమో నిన్ను కొడుకుగా పడసితిని. ఇంతలో నీ వియోగం ఈ రీతిగా సంభవించుచున్నది. ఏనాడు సుఖము? జీవితమే ఒక దుఃఖసాగరమై అందులో పడి గట్టు చిక్కక ఈదలేక మునగలేక వేయుచున్న నాకు రామధార ఒక పట్టుకొమ్మగా ఉండెను. నేను దాన్ని కూడా వీడినా నా గతి ఏమగునో బాగా విచారించుకో నాయనా. నేను లేకపోవట చేత మీ తండ్రికి ఏ కొరతయు ఉండదు. అతని ఆనందము కైకేయి చేరినదే కాని మరెవరూ అవసరం ఉండరు. కానీ ఇక్కడ ఉండి ఈ రీతిగా రాత్రి పగలు కుమిలి తుదకు ప్రాణం విడిచుట కంటే నా ముద్దు కొడుకు మోము చూచుచు అరణ్యములో అన్నపానాదులు లేకపోయినా హాయిగా అనుభవింతును అని పరిపరి విధములా విలపించుచున్న కౌసల్య వాక్యములకు రామచంద్రుని సరి అయినవిగా తోచినవి. మరో పక్క తండ్రి ఆజ్ఞ శిరసావహించ తప్పదన్నట్టు శపథం ఒత్తిడి పెట్టుచుండెను. ఇంతలో లక్ష్మణుడు, అన్నా, తల్లి వాక్యములు పరమసత్యములు. తల్లి వాక్యములు పరమసత్యములు. తండ్రి కంటే తల్లి ప్రధానం. అందువలనే శాస్త్రం మాతృదేవోభవ పితృదేవోభవ అని మాతృస్థానం ప్రాధాన్యత ఇచ్చినది. నీవు అంత పట్టుపట్టి మాతృదేవిని బాధ పెట్టుట మంచిది కాదు అని తెలుపుగానే రాముడు, లక్ష్మణ, పుత్రవాత్సల్యంతో పరితపించు తల్లి మాటలనే నీవు పాటించుచున్నావు. కానీ రాజ్యమునకు యావత్ ప్రపంచమునకు ప్రజలకు సంబంధించిన పితృవాక్యము నీ విచారము చేయకుండట్లో ఉన్న అర్ధాంతరమేమీ బోధపడటలేదు, అంతరార్థమేమీ బోధపడటలేదు. ఒక్క ధర్మము వలన అర్ధ కామ మోక్షములు మూడు పురుషార్థములు సమకూరును. ఇందులో సందేహం అక్కర్లేదు. భార్య అనుకూలవతి అయిన ధర్మానికి అభిమతమయ్యి కామానికి సుపుత్రుడయ్యి అర్థాన్ని సమకూర్చుతుంది. అదేవిధంగా ధర్మానుష్ఠానం వలన ధర్మము, అర్థము, కామము ఈ మూడు ఏ పని వలన సమకూరవో ఆ పని చేయకూడదు. కేవలం అర్ధపరుడైన వాణిని లోకం ద్వేషిస్తుంది. కేవలం కామపరత్వము అప్రశస్తం. అందువలన ధర్మము సమకూరే పని చేయవలను.
లక్ష్మణ, అంతేకాదు, దశరథ మహారాజు మనకు తండ్రి, గురువు, రాజు. ఆయన కోపం వలన కానీ, కామం వలన కానీ, ప్రేమ వలన కానీ ఏమి ఆజ్ఞాపించినా మనం చేసే తీరవలను. పాపకర్ముడైన కొడుకు తండ్రి చెప్పినది చేయకపోవచ్చు. నేను అట్లా కాదు. నాన్నగారు ఏమి చెప్పినా నేను శిరసావహింతును. ఇందులో నీకు కొంత సందేహం కలగవచ్చును. తండ్రి మూర్ఖుడై కామందుడై నిత్యానిత్య పరిజ్ఞానం లేక తన స్వార్థమనే లక్ష్యం ముందుంచుకొని పరుల మాటను నమ్మి కన్నా కుమారుని కష్టపెట్టలో అనుసరించి ఆ ధర్మమును కూడా కుమారుడు విశ్వసించవలసిందేనా అని నీవనవచ్చు. తప్పక విశ్వసించవలసిందే. తప్పక విశ్వసించవలసిందే. మూర్ఖుడైనను అజ్ఞాని అయినను అతడు నీకు కుమారుడే. దీన్ని విశ్వసించినప్పుడు మిగిలినవన్నీ దాని తగిన స్థాయిలే కానీ అధిక స్థాయిలు కావు. తండ్రి అని విశ్వసించిన కుమారునకు తండ్రి చెప్పే విషయములను కొంత అస్తవ్యస్తమైనను వాటిని విపులంగా వివరించి తండ్రికి నచ్చ చెప్పవచ్చునే కానీ తాను చెప్పునది అవివేకమైనను భావించి తిరస్కరించరాదు. అందున దశరథ మహారాజు మహామేధావి, సూర్యుడు, ధార్మికుడు. మాటను నిలబెట్టుకుంటకే అంత పరితపించుచున్నాడే కాని కైకకు లొంగి కాని కామాతురత వలన కాని కాదు. తాను ఏనాడో ఇచ్చిన మాట సత్యం. అంతేకాక నిన్న కూడా నీ అభీష్టం ఏదైనా సరే, నా ప్రాణాపాయం కలిగించినదైనా సరే నేను నెరవేర్తునని వాగ్దానం చేశాను. కాన దాని ఓర్చుకొనుటకు మార్గం లేక నన్ను అడవులకు పంపుట ఇష్టం లేక పరితపించుచున్న తండ్రిని కామాంధుడని నేను అనను, నేను అంగీకరింపను. లక్ష్మణ, దశరథ మహారాజు తన పూర్వీకుల కంటే ధర్మాత్ముడు. ముల్లోకములలోనూ అతని పేరు ప్రతిష్టలు మోగినవి, ప్రసిద్ధికెక్కినవి. అతను జీవించి ఉండగా అతని పట్టపురాణి అయిన కౌసల్యాదేవి పతిని విడిచి కొడుకుతో అడవి వెళ్ళిందన్న వార్త లోకమునకు అపమార్గము చూపించినట్లవును. బ్రతుకు కొంతకాలం ఈ అల్పకాలమునకు శాశ్వత కీర్తి కోల్పోవట నాకు కానీ నీకు కానీ మంచిది కాదు తల్లే అని తల్లివైపు తిరిగి దీనముగా ప్రార్థించుచున్న రామవాక్యములు కౌసల్యకు కొంత విచారము కలిగినది. ఆమె స్తంభించిపోయినది. రాముడిక్కడ నిలవడని గమనించినది. తనను నిలుపుటకై చేసిన ప్రయత్నములన్నీ విఫలమైనవి. కడకు సమ్మతించక తప్పదని తలచినది. తాను విలపించే కొలది రాముడు బాధ పెట్టినట్లే కాగలదని భావించింది కౌసల్య. లక్ష్మణుడు కండ్లెర్ర చేసుకుని వళ్ళు మరిచి పెదవులు వణుకుచూ నోట మాట రాక కళ్ళు రెప్పలు వాల్చక భూమిని చూచూ వదులుచున్న కంటి దారును రామచంద్రుడు చూసినాడు. అట్టి స్థితిలోనున్న లక్ష్మణుని వదిలి వెళ్ళుట మంచిది కాదని యోచించినాడు. అంతేకాక తాను వెళ్ళిన తరువాత లక్ష్మణుడు విచారంతో ఏమైనా చేసుకోగలడు, ఏమైనను చేయగలడు. అట్టి చర్యలు తన వల్లనే జరిగినవి కాగలవు. కాన లక్ష్మణుని శాంతపరచుట మంచిదని తలంచి రాముడు లక్ష్మణునితో, తమ్ముడా, కోపం సర్వ పాపములకు ధూపం, దాన్ని నిగ్రహించుకో. రామచంద్రుడు నాకు ఇంత అవమానం జరిగని అని నీవు దుఃఖపడవద్దు. సత్యధర్మములకు మానాభిమానములుండవు. సత్యధర్మములకు మానాభిమానములుండవు. ధైర్యం వహించు. తండ్రిని సేవించి ధన్యుడు గమ్మని ఆశీర్వదించెను. అంత లక్ష్మణుడు, అన్నా, నా ప్రాణ సమానుడైన రాముడు అరణ్యములకు వెళ్ళుచుండ జడమైన ఈ కాయంతో ఎవరిని సేవించగలను? ఈ లక్ష్మణుడు లక్ష్మణునకు రామసేవ తప్ప అన్యసేవలు అక్కర్లేదు. నీ ధర్మములు నీకెట్లనో నా ధర్మములు నాకట్టివే. కాన నేను నీ తమ వెంట వత్తును. నాకు ఎవరి ఆజ్ఞయో అక్కర్లేదు. నేను కైకేయి కోరిన వరములలో చేరలేదు. ఒకవేళ చేరినను నేను ఆమె ఆజ్ఞని కానీ ఆమె అనుచరుల ఆజ్ఞని కానీ ఆలకించను. నన్ను ఆజ్ఞాపించుటకు ఒక్క రామునికి తప్ప ఎవరికీ అధికారం లేదు. కాన ఇదిగో ఇప్పుడే నేను కూడా జటావల్కం ధరించి సిద్ధమగుదును అని పట్టాభిషేకమునకై చేరుకున్న అలంకారములను ఆభరణములను తీసి కింద పారవేసి కుండములను చంద్రహారములను నలుదిశలా పారవేసెను. అన్నతో వెళ్ళుటకు సిద్ధమాయెను. లక్ష్మణుని త్యాగం చూచున్న రాముని హృదయం కరిగినది. దగ్గరకు వచ్చి వీపు నిమురుతూ, తమ్ముడా, ఇట్టి తమ్ముడు నాకుండుట నాకు ఆనందమునకు అంతులేదు. ఇది నా భాగ్యము. నీవు నాతో వచ్చుటచే తల్లి అయిన కౌసల్య కూడా కొంత శాంతించగలదు. నేను ఈ 14 సంవత్సరములు అరణ్యమునందు ఏ రీతిగా జీవితం గడుపుదునో కడకు 14 సంవత్సరములు పూర్తి గడుపుకొని అయోధ్యకు రాగలనో లేదో అన్న భయము అనుమానము తల్లిలో కలత పెడుచున్నది. కాన నీవు తల్లికి తగిన రీతిగా ధైర్యము చెప్పుము. మనం ఈ రీతిగా కాలం గడుపుచుండిన తండ్రి మరింత బాధపడును. ఇంకనూ బయలుదేరలేదు. కడకు రాముడు అరణ్యమునకు వెళ్ళునో వెళ్ళడో అను అనుమానం కైకలో చెలరేగవచ్చును. కాన నేను సీతతో ఈ వార్త తెలిపి కైకేయి మందిరమునకు వెళ్ళి తండ్రికి నమస్కరించి, వెళ్ళు లోపల నీవు నీ తల్లి అయిన సుమిత్ర అనుమతి బడసి రమ్ము అని కౌసల్యకు ప్రదక్షిణము చేసి నమస్కరించుచుండుట అంతఃపురంలో దాసీలు మిగిలిన రాణులు ఒక్క తూరి ప్రళయం వచ్చినట్టు గొల్లుని ఏడ్చిరి. తల్లి ఆశీర్వదించమని శిరస్సు వంచి నిలుచున్న కుమారుని అక్కున చేరి ముద్దాడి శిరస్సును ముద్దాడి, నాయనా రామా, నీవు పరమ ధార్మికుడు, పరాక్రమవంతుడు. నీవు అరణ్యములందు ఎట్టి భయమూ ఉండదు. వనవాసం చేయ నిశ్చయించుకొంటివి. నిన్ను నివారించుట నా చేతకాని పని అయినది. నీకు శుభం. నీకు పితృవాక్య పరిపాలన చేసి పితృరుణం తీర్చి చరితార్థుడివై తిరిగి వస్తే అంతే చాలును. నేను ఈనాడే సంతోషించిన, ఆనాడే సంతోషించను. రామ, దైవ బలము సామాన్యం కాదు. దైవ నిర్ణయం ఎట్టివారు మార్చలేరు. ఏ ధర్మంనకై నీవు అడవికి వెళ్ళుచున్నావో ఆ ధర్మమే నిన్ను రక్షింతును. రామ, 14 సంవత్సరములు గడిచిన తరువాత జటావల్కదారుడివై నీవు ఇప్పుడే కనిపించినా ఎంత బాగుండేది. అయ్యో నా పిచ్చి, 14 సంవత్సరాలు అన్నా సామాన్యమా నాయన? ఏమని ఆశీర్వదింతును? 14 సంవత్సరములు 14 దినములుగా కాదు కాదు, 14 నిమిషములుగా గడిపిరమ్ము. రాజ్యాభిషక్తుడు కమ్ము. ఓ రఘు వంశోద్ధారక, ఇనకుల తిలక, నా ముద్దు బిడ్డ, ఏ ధర్మరక్షణకై నీవు అడవులకు వెళ్ళుచున్నావో ఆ ధర్మదేవతయే నీ చుట్టూ ఉండి రక్షించును. అంతకంటే రక్షకులు మరొకరు లేరు. నీ కొరకై నేను ఈ 14 సంవత్సరములు హోమములు చేయుచుండును. నీ పితృసేవ, మాతృసేవ, గుణసేవలే ఆయురారోగ్యములు అందించును. నీ సత్యవ్రతమే పరమధైర్యమును అందించును. పర్వతములు, నదులు, పొదలు, పుట్టలు, పిట్టలు నీ అండ చేరి ఆదరించి ఆనందమును అందించును. సూర్య చంద్రాదులు, నక్షత్రాది ఉపగ్రహములు సైతం నిన్నే ఇక్కట్లకు గురి కాకుండా కాపాడుదును. క్రూర కృత్యాలు వడగట్టే రాక్షసులు సైతం నీ చల్లటి ప్రేమ కోసమై నీకు దాసోహం కాగలరు అని ఆశీర్వదించుచు పొరలి వచ్చే దుఃఖమును దిగమింగుతూ సంతోషము నభినయిస్తూ రాముని తలచి వంచి ఆగ్రానించింది. అతన్ని గట్టిగా కౌగిలించుకొని చెక్కుట ముద్దు పెట్టుకున్నది. అదరుచున్న పెదవులతో రామా, క్షేమంగా తిరిగి వెళ్ళిరమ్ము, ఆనందంగా పోము అని పలికింది. రాముడు కూడా తల్లి ప్రేమను బాగా అర్థం చేసుకున్నవాడు కనుక ఆమెను బాధ పెట్టుట కూడా తాను ఒప్పుకొనక తప్పింది కానందువలన పదే పదే తల్లి పాదములకు నమస్కరించుచు, అమ్మా, నీవు దుఃఖించక, నిద్రాహారాలు మానక, ఆరోగ్యం పాడు చేసుకొనక నిరంతరం చల్లటి హృదయంతో నన్ను తలంచుచు ఉండుము. నీ తలపు ఎట్టిదిగా ఉండునో నా క్షేమం అట్టిదిగా ఉండును. కాన నా క్షేమము సుక్షేమంగా సుఖవంతంగా ఉండాలన్నా నీవు దుఃఖించక ఆశీర్వదింపుము అని ప్రార్థించి విడవలేక విడవలేక తల్లి అయిన కౌసల్యను వదిలి జనావృతమైన రాజవీధిలో రాముడు పాదాచారుడై నడవసాగెను. ఆ గుణవంతుని చూసి జనసమూహం కంపించిపోయినది. గాలివార్తగా వచ్చిన రామ అరణ్యవాసం నిజమైన కాదు అన్న ఆందోళనతో ఉన్న పురప్రజలు రాముడు పాదాచారుడై రావడంతో కృంగిపోయినారు. పట్టాభిషేకమని పొందిన పొంగులన్నీ కృంగిపోయి ప్రవహించినాయి. జీవశవము వలె వారి ముఖములు వాడినవి. Okay masters, like, share, subscribe. Thank you.